హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే రేపు ముక్కోటి కదా, ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఓకేనా? ఈ పండగ అందరూ బాగా జరుపుకోవాలని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన COLOURS COOKING channel. ఓకేనండి? ఇవాళ కొంచెం పాయసం చేసి దేవుడికి పూజ చేస్తాను, అన్నీ చూపించుతాను. రండి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. ఓకేనా? రండి.
పండగలంటేనే మనం పొద్దున్నే లేచి చక్కగా వాకిళ్ళు ఊడ్చుకొని నీళ్ళు జల్లి పేడకల్లాపు జల్లి ముగ్గులు వేసుకుంటాం కదండి. చక్కగా ఇలా ఇలా ముగ్గులు వేసానండి. కలర్స్ కొన్ని కలర్స్ ఉంటే ఆ కలర్స్ తోటి చక్కగా ఇలా వేసుకున్నాను అనమాట ముగ్గులు. బాగుందండి? బాగుంటే ఒక లైక్ కొట్టండి బాగుందని, సరేనా? ఇలా చిన్నగా వేసుకున్నానండి. చుక్కల ముగ్గులు అంతగా రావు కానీ డిజైన్ ముగ్గులు అలా వేసుకుంటాను అనమాట. ఇలాగ చిన్న చిన్నగా ఇలాగా. కొత్త సంవత్సరం కదండి, అందరికీ హ్యాపీ NEW YEAR అండి. అందరూ పోయిన సంవత్సరం ఏదన్నా మీకు మనస్ఫూర్తిగా మంచి మంచి పనులు అవ్వలేదు అనుకున్న పనులు ఈ సంవత్సరం ఖచ్చితంగా అవ్వాలని చెప్పేసి ఆ భగవంతుడికి దండం పెట్టుకోండి. అందరం ఆయురారోగ్యాలతోటి చక్కగా ఉండాలి, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 2003లో మనకందరికీ బాగుంటుందని అనుకుంటున్నారు. అందరూ బాగుండి అందరూ సంతోషంగా ఉంటే అంతే చాలు కదా. చక్కగా ఈ సంవత్సరం అంతా అందరం బాగుండాలి, పిల్లలు బాగా చదువుకొని మనము ఆరోగ్యంగా ఉంటే చాలండి. మనం అనుకున్న పనులన్నీ అవి బాగుంటే చాలు. ఓకేనా? ఇలా చేసుకున్నానండి చిన్నగా ఇలా రాసేసి చక్కగా ఇలా చిన్న ముగ్గులు వేసుకున్నాను చూడండి. పొద్దున్నే అన్నమాట. ముగ్గులైతే నైటే వేసేసానండి, ఇది పొద్దున్నే తీసాను నేను. పొద్దున్నే వేయాలంటే పని కాదు కదండి, ఇంకా నైటే వేసి పెట్టుకున్నాను. ఇదంతా చూడండి చక్కగా. ఈ పేడ రాదు కదండి మనకి, పెండ ఉండదన్నమాట ఇక్కడ సిటీలో కదా. ఈ కలర్స్ దొరుకుతాయండి, ఆ కలర్స్ తీసుకొచ్చుకొని చక్కగా వాటర్లు వేసి కలిపి ఒక బకెట్ వాటర్ అయితే చక్కగా సరిపోతాయి అన్నమాట. మనకి పేడ కల్లాపు చల్లినట్టే ఉంటుంది. పల్లెటూరులో పేడ కల్లాపు చల్లుకుంటాం చూసారా, అలా ఉంటుంది అన్నమాట. ఇంటి ముందు కళగా ఉంటుంది అన్నమాట. చూడండి పొద్దున్నే అయింది, ఇప్పుడు తీస్తున్నా. నైట్ తీయటానికి కుదరదు కదండి. ఇలాగా ముగ్గులు వాకిలి ముందు ముగ్గులేసి ఆ కలర్స్ వేసుకుంటేనే మనకి పండగ వాతావరణమే బాగుంటుంది అన్నమాట కదా. చూడండి అంతా ఎవరెల్లా వాళ్ళు పనులు చేసుకుంటూ ఉండాలన్నమాట. టైం 7 అయిందండి ఇప్పుడు. బాగుంది కదండి ముగ్గులు, మంచి కలర్స్. మనం ముగ్గులు వేసుకునేటప్పుడే మంచి కలర్స్ అనేవి ఎన్నుకోవాలండి. పింకు, ఆరెంజ్, గ్రీను ఇలాంటి కలర్లు తీసుకొచ్చుకుంటే బాగా కనిపిస్తాయి అన్నమాట.
తర్వాత పూజ అయిపోయిందండి. పూజ వీడియో నేను చూపించలేదు, పూజ చేసుకున్నాను. కొన్ని చేప ముక్కలు ఫిషెస్ ఉన్నాయండి, దాంట్లోనే కొంచెం ఇది కూర చేద్దామని చెప్పేసి పెట్టానమాట పొయ్యి మీద. దాంట్లో తాలింపు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అవన్నీ తాలింపులో వేగనిచ్చేసి చింతపండు పులుసు వేసానండి. చేపల పులుసు వీడియోలు మనవి చాలా ఉన్నాయి, చూడండి. చూడండి ముక్క అనమాట. ఈ బొచ్చి చేప అంటండి, చాలా బాగుంది. నేను మొన్న తీసుకొచ్చాడు మా బాబు. చక్కగా పులుసులో బాగా పులుసు మరిగిన తర్వాత ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసానండి పులుసులో. చక్కగా అది పులుసు మరిగేటప్పుడే అల్లం వెల్లుల్లిపాయ కూడా అప్పుడే వేసుకోవాలన్నమాట. ఇది మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. ఆ ముక్కలు దీంట్లో వేస్తున్నాను అనమాట. ఉప్పు, కారం, పసుపు అంటే ఉప్పు పట్టేయొద్దండి, పసుపును కారము, ఆయిలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసి చక్కగా అట్లా కలిపేసి పెరుగు కూడా వేయొద్దు అనమాట. మనం ఎక్కువ రోజులు స్టాక్ పెట్టుకోవాలనుకుంటే అలా పెరుగు కూడా వేయొద్దు అనమాట. ఇలా వేసేసి చక్కగా పులుసులో వేసి ముక్కలు ఉప్పు, కారము, పులుపు అన్నీ చూసుకొని ఒక 10 నిమిషాలు హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా ఉడికించుకుంటే బాగుంటుందండి. ముక్క చూసారా గట్టిగా ఎలా ఉందో. అలాగా కొంచెం లావు ముక్క కొట్టించుకొచ్చుకుంటే మనకి కూరకు బాగుంటుంది అన్నమాట, చిదిరిపోకుండా ఉంటుంది ముక్క. అలాగా కూర చూసారు అసలు ఎలా ఉందో, ఉడుకుతుంటేనే మంచి కలర్ ఉంది కదా. డేస్ అలా వండుకొని ఈ రోజు కంటే మా తెల్లారి నాకు తింటేనే బాగుంటుందండి చేపల పులుసు. దాంట్లోనూ ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేయించిన పొడి కూడా వేసాను, గరం మసాలా వేసాను పులుసులోనే. కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకుంటేనండి మనకి సగం మాడ ఉడికిన తర్వాత అప్పుడు పులుసు చూసుకోవచ్చు అనమాట. పులుపు అనేది చూసుకొని అప్పుడు చాలకపోతే వేసుకోవచ్చు. కొంచెం వాటర్ పడతాయండి, కొంచెం వేసేసి మూత పెట్టేస్తాను అనమాట. చూడండి ఇలాగా ఎక్కువ మంట పెట్టామనుకోండి పెద్దగా అదేమైందంటే పులుసు దగదగ అయిపోయి చేప ఉడకదు. సిమ్లో పెట్టేసుకొని, సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే చక్కగా చేప కూడా ఉడికిద్ది, పులుసు ఉడికిద్ది, మనకి గ్రేవీ కూడా బాగుంటుంది అన్నమాట రైస్లోకి. కొత్తిమీర వేసేసి లైట్గా మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే బాగుంటుందండి కూర. అలాగనమాట. అది అలా పెట్టేస్తే మంట చక్కగా ఉడికిద్ది అన్నమాట. తర్వాత అండి గారెలకు అన్నమాట. ఇవాళ పండగ కదండి, కొత్త సంవత్సరం, గారెలకు అన్నమాట. గారెలకు రుబ్బేసి గ్రైండర్కి వేసాను. అవి తీసేసి పిండి కలుపుకొని గారెలు వేసుకొని కొంచెం పులిహోర చేశానండి. పులిహోర చేసి దేవుడి దగ్గర పెట్టేసి కొంచెం స్వీట్ అను పులిహోర చేసి దేవుడి దగ్గర పెట్టేసేలే పూజ చేసానండి. ఆ క్లిప్ తీయలేదు నేను.
అలాగా ప్రతి సంవత్సరం సిలుకూరు వెళ్తామండి మేము. సిలుకూరు బాలాజీ దగ్గరికి వెళ్తాము. ఈసారి మా అమ్ములు ఉంది కదా కుక్క పిల్ల, ఇది ఉంటే ఇంకా అటు వెళ్ళనివ్వరు అన్నమాట. వెళ్ళనివ్వరని చెప్పేసి ఆ కార్లోనే ఇది ఉండదు, బాగా జనాలు బాగుంటారు, క్యూలు ఎక్కువ ఉంటాయి అని చెప్పేసి నేను వెళ్ళలేదండి. ఇంట్లోనే పూజ చేసుకున్నాను. ఈయన వెళ్ళారనమాట, మా వారు వెళ్ళారు, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళంతా కలిసి వెళ్ళారనమాట. రేపేమో ముక్కోటి ఏకాదశి కదండి, రేపు పొద్దున్నే ఎటు తిరిగి వెళ్తాం కదా అని చెప్పేసి వాళ్ళు ఆగిపోయాను నేను. ఇంట్లోనే పూజ చేసుకున్నాను. ఇలాగ దగ్గర పడ్డదండి చేపల పులుసు అనమాట. తొక్క తొక్క ఉడుకుతుంది కదా, చేపల పులుసు అయిపోయింది. చక్కగా సిమ్లో, కొంచెం సిమ్లో పెట్టి ఉంచుకుంటే బాగా దగ్గరికి ఉడికిద్దండి. అలాగా చూడండి దగ్గరికి వచ్చేసింది ఉడికి. ఇలా ఉండాలన్నమాట. మనం రైస్లో కలుపుకోవటానికి కూడా పులుసు బాగుంటుంది. గరం మసాలా అవన్నీ వేసుకున్నాను. గ్యాస్ ఆఫ్ చేసుకున్నానండి. అది ఇంకా చల్లారితే కొంచెం దగ్గర పడిద్ది అనమాట, బాగుంటుంది. తర్వాత అండి గారెల పిండి అంతా జీలకర్ర అవన్నీ వేసేసి చక్కగా పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసి వడలు వేసేసానండి గారెలో. తర్వాత సేమియాలు అన్నమాట, సగ్గుబియ్యం అన్నమాట. సగ్గుబియ్యం పాయసం చేసుకుందాం పండగ కదా అనేసి పాలు పెట్టే పొయ్యి మీద ఒక్క గంట పైనే ఒక గంట దాకా నానాలన్నమాట. సగ్గుబియ్యం నానితేనండి ఒక్క పొంగుకే అసలు సగ్గుబియ్యం తొందరగా ఉడికిద్ది అనమాట. ఇదొక టిప్ లాగా చూడండి, బాగా ఉడుకుద్దండి. ఒక్క పొంగుకే ఓ సగ్గుబియ్యం ఉడికిద్ది అనమాట. ఈ సగ్గుబియ్యంతో పాటే నేతిలో వేయించుకొని సేమియాలు కూడా వేసుకుంటే ఈ సగ్గుబియ్యంతోనే ఉడుకుతాయి అవి కూడా. చూడండి, మనం చూస్తూ ఉండంగానే ఒక్క పొంగుకే ఉడుకుతాయండి. నానబెట్టుకోవాలి కాకపోతే ఫస్ట్ సగ్గుబియ్యం నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మనం ఇట్లా గిన్నెలో చేసుకోవచ్చు, లేకుంటే రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు, తొందరగా అవుతాయి. చూడండి, ఇది వడలు ఫస్ట్ మనం మామూలుగా తెల్లగానే వేయించుకుంటాము. ఫ్రై చేసుకున్న తర్వాత అండి సగం వడ వేగిన తర్వాత తీసేసి కొంచెం చల్లారినాక మళ్ళీ రెండో వరస వేయండి. అసలు మంచి కలర్ వస్తాయి అన్నమాట. చూడండి, ఆ కలర్లో తీసాను నేను, వైట్లోనే ఉన్నప్పుడే. ఆ తర్వాత తీసి మళ్ళీ వేయగానే కొంచెం నూనె వేగగానే కాగానే ఈ గారెలు వేసామనుకోండి, అది మంచి కలర్ వస్తాయి. చూడండి, ఈ కలర్తో తీసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలు ఎక్కువ వేసానండి, మాకు ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే బాగా ఇష్టం అన్నమాట. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి వీళ్ళకి.
అలాగనమాట. గారెలో వేసేసానండి, అయిపోయినాయి. సగ్గుబియ్యం కూడాను చక్కగా ఉడికినాయి చూడండి. సేమియా వేసాను, నేతిలో వేయించేసి సేమియా వేసాను, సగ్గుబియ్యం ఉడికినాయి చూడండి, చక్కగా ఉడికినాయి. ఇలా ట్రై చేయండి మీరు ఒకసారి. తర్వాత అండి బెల్లం అనమాట. పంచదార వేసుకోవచ్చు కానీ పంచదార హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి బెల్లం అండి పగలగొట్టేసి అది కరగబెట్టేసి చక్కగా వడకట్టుకొని మనం సగ్గుబియ్యంలో పోస్తే లేదు ఏదన్నా పుల్ల పుట్టక రాకుండా ఉంటుంది అన్నమాట. అంతలోకి పనమ్మాయి ఇచ్చిందండి, కొత్త సంవత్సరం కదా అమ్మాయికి కూడా ఇద్దామని చెప్పేసి ఒక 5 వడలు, సగ్గుబియ్యం, కొంచెం పులిహోర చేసేలే పులిహోర ఇవన్నీ కవర్లో పెట్టేసి అమ్మాయికి ఇద్దామని చెప్పేసి రెడీ చేసి పెట్టాను అనమాట. బయట గిన్నెలు కడుగుతుంది. తర్వాత అయిపోయిందండి. బెల్లం చక్కగా కరిగింది, పోసాను. ఆ తర్వాత నేతిలోనే సేమియా, అది జీడిపప్పు కిస్మిస్ కూడా చక్కగా వేయించేసి వేసాను అనమాట. ఒక 4-5 యాలక్కాయలు మనం ఇట్లా కొట్టేసుకుంటే బాగుంటుంది. యాలక్కాయ పొడి వేసుకుంటే సేమియా సగ్గుబియ్యం పాయసం అనమాట. భలే బాగుంటుందండి. ఇట్లా బెల్లం వేస్తేనే మంచి కలర్ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. మనకి హెల్త్కి కూడా మంచిది కదా, పంచదార మంచిది కాదు కదండి. కానీ చూడటానికి ఇది బాగోదు కలర్, కొంతమంది నచ్చరు, కానీ బెల్లమే బాగుంటుందండి. మాకైతే బెల్లం వేస్తేనే ఇష్టం అనమాట. ఏదన్నా చుట్టాలు అలా వచ్చినప్పుడు కొంచెం బాగుండాలి అనుకుంటే, వైట్గా బాగుండాలి అనుకుంటేనేమో పంచదార వేసుకుంటాం, కానీ మనకి ఇంట్లోకి హెల్త్ పరంగా తినటానికి అయితే మనకి ఇలాగే బాగుంటుంది అన్నమాట. చూడండి బెల్లం వేసేసాను, చక్కగా ఎలా ఉందో చూసారా, ఎంత చక్కగా ఉందో. ఇలా ఉంటేనే బాగుంటుందండి సగ్గుబియ్యం పాయసం. చక్కగా బెల్లం సరిపోయింది, పాలు సరిపోయినాయి, ఇలా ఉండాలన్నమాట. అంత చిక్కగా ఉండొద్దు, అంత పలసగా ఉండొద్దండి. ఇది ఈ స్టేజీలో ఉంటేనే బాగుంటుంది. చక్కగా వేడి వేడిది మనం గిన్నెలో వడ్డించుకొని తింటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అయిందండి. తొందరగా అయ్యేదంటే మనకు పాయసం ఇదేనండి, సగ్గుబియ్యం పాయసం. చూడండి మనం ఏ బెల్లంలో ఏమి రావు అనుకుంటాం, కానీ అది చూడండి పుల్ల పుడక అలా వస్తాయి అన్నమాట. మనం ఎప్పుడైనా వడకట్టుకోవాలి బెల్లం. తింటంటే ఒక్కొక్కటి రాయ ఇసుక అలా తగులుతూ ఉంటుంది అన్నమాట, బాగుండదు. పాయసం రెడీ అయిందండి. తర్వాత పులిహోర కూడా అన్నమాట. పులిహోర చాలా ఎక్కువే చేసేయాలండి, అందరికి పెట్టి పంపించాను, మా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ పెట్టాను. కొంచెం పని అమ్మాయి పెట్టాను, మా ఫ్రెండ్స్కి ఇద్దరు పంపించేసాను. ఇలాగా నిమ్మకాయతో చేశానండి నిమ్మకాయ పులిహోర, చాలా బాగుంది. వేడివేడిగా అన్నం వండేసి చక్కగా పులిహోర కలిపేసేసాను, చాలా బాగుందన్నమాట.
కూర అయిందండి. కూర కూడా ఆఫ్ చేసాం కదా. ఈ రోజు కంటే కూడాను రేపు తింటే చాలా చాలా బాగుంటుందండి. అసలు కలర్ చూసారు ఎలా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది అన్నమాట. కానీ నేను తిన్నండి, రేపు ముక్కోటి ఏకాదశి కదా, మేము తినము, మా బాబు తింటాడు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 డేస్ అయినా అలాగే ఉంటుంది, ఏం కాదు అదనమాట. చూడండి ముక్క కూడా చక్కగా ఉడికిందనమాట. నాన్ వెజ్ స్పెషల్ ఏం చేయలేదండి ఈరోజు, ఇది చేశాను అనమాట. చూడండి బాగుంది కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. చేపల పులుసుల వీడియోలో మన
చూడండి వడలు చేసాను, చక్కగా బాగుంటాయి వడలు, సగ్గుబియ్యం అన్నమాట. చాలా బాగుందండి. అందరికీ స్వీట్ తోటి చక్కగా కొత్త సంవత్సరం చేసుకొని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా, ఉంటానండి, బాయ్.